హాయ్ ఫ్రెండ్స్, బిర్యానీలో బాహుబలి తాళి చూసి ఉంటారు. ఇప్పుడు నేనైతే బాహుబలి బూరి చూపించిపోతున్నాను. అంటే కొంచెం పెద్ద సైజు ఉంటే బాహుబలి అనే నేమ్తో పిలుస్తూ ఉంటాం కాబట్టి నేను కూడా బాహుబలి బూరి అని పేరు పెట్టేశాను. ఈ బాహుబలి బూరి ఎలా వచ్చింది అంటే, మా ఊరు సైడు ఉండ్రాల తద్ది వస్తుంది అనగా కొత్తగా పెళ్ళైన అమ్మాయి ఉంటుంది కదా, ఆ అమ్మాయి వాళ్ళ పుట్టింటి వాళ్ళు అత్తవారింటికి కొన్ని బూర్లు ఉండ్రాళ్ళు అయితే పంపిస్తారండి. ఇలా ఈ మధ్యన ఏంటంటే ఇలా బాక్సుల్లో ప్యాక్ చేసి అయితే ఇస్తున్నారు. చిన్న బాక్స్లో ఉండ్రాళ్ళు వచ్చాయి కదా చూడండి, పెద్ద బాక్స్లో పెద్ద బూర అయితే వచ్చింది. ఇది కొత్తగా పెళ్ళైన సంవత్సరం అయితే అమ్మగారు అత్తవారికి అయితే పెడుతూ ఉంటారండి. అలా ఇచ్చిన ఈ బూరెల్ని అత్తవారు వాళ్ళ చుట్టాలకైతే పంపిస్తూ ఉంటారు. అలాగే వైజాగ్ మాకు కూడా ఈ బూరైతే వచ్చింది. ఇంకా ఊరు నుంచి రావడం వల్ల కొంచెం ఒకవైపు చొట్టగా అయిపోయి పగిలినట్టు అయింది, కానీ చాలా రౌండ్గా పెద్ద పెద్ద బూర్లు అయితే వేస్తారండి. అసలు వేసిన వాళ్ళని మెచ్చుకోవచ్చు. చిన్న సైజు బూర్లు వేయాలంటేనే చాలా మందికి రాదు, అలాంటిది ఇంత పెద్ద సైజు బూర్లు ఎలా వేస్తారో మరి ఏంటో తెలియదు, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా బాగా ఉడుకుతుంది బూరి. ఇంత పెద్దది ఉంది లోపల ఉడుకుతుందా అని అనుకోక్కర్లేదండి, చాలా బాగా ఉడుకుతుంది. అలాగే ఉండ్రాళ్ళ తద్ది కొత్తగా పెళ్ళైన అమ్మాయి చేత ఏ విధంగా చేయిస్తారు అనేది కూడా రాబోయే వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. మా సైడ్ మాత్రమే చేసే ఈ ఉండ్రాళ్ళ తద్ది నోము ఏ విధంగా చేస్తారనేది నేను లాస్ట్ ఇయర్ వీడియో పెట్టానండి. ఆ వీడియో లింక్ మన ఛానల్ నేమ్ పైన అయితే ఇస్తాను, ఒకసారి క్లిక్ చేసి చూసేయండి.